Hi friends, welcome to my channel. ఇప్పుడైతే గులాబ్ జామ్ అయితే ప్రిపేర్ చేద్దామని అనుకున్నాము. పిండిని తీసుకొని పిండిలో మిల్క్ అయితే పోసుకొని ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇట్లా మెత్తగా అవ్వాలి. మెత్తగా అయిన తర్వాత కొంచెం ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఇలా ఆయిల్ అప్లై చేసుకుంటే ఇంకా స్మూత్గా అవుతుంది. ఇలా పీసెస్ లెక్క చేసుకొని బాల్స్ లాగా సైడ్న పెట్టుకోవాలి. ఇప్పుడైతే బౌల్లో ఆయిల్ పోసుకుని ఆయిల్ హీట్ అయింది, మంచిగా హీట్ అవ్వాలి. పక్కన పాకానికి అయితే రెడీ చేస్తాము. వాటర్ పెట్టాము. ఇప్పుడైతే ఆయిల్ వేడైంది కాబట్టి మనం గులాబ్ జామ్స్ అయితే ప్రిపేర్ చేసుకుందాం. ఆయిల్ చాలా వేడి అయిన తర్వాతనే వేయాలి. చాలా బ్రౌన్ కలర్లో రావాలి అవి. చాలా వేడి అయింది ఆయిల్, అందుకని చెప్పి అలా బ్రౌన్ కలర్లో వచ్చేసాయి తొందరగా. అటు ఇటు అటు ఇటు చేయాలి. అంతలో వాటర్ మసిలినాయి. వేడి కాగానే అందులో షుగర్ అయితే కలుపుకోవాలి. మీకు మరీ స్వీట్ కావాలనుకుంటే ఎక్కువ షుగర్ వేసుకోవచ్చు. ఇవైతే గులాబ్ జామ్ అయితే ఈ కలర్లో వచ్చినాయి, బ్రౌన్ కలర్లో. పాకం అయిపోయింది. పాకంలో ఈ గులాబ్ జామ్స్ వేసేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ అలా ఉంచేసి సర్వ్ చేసుకోవడమే.